Lathas స్పెషల్లో ఈరోజు మన రెసిపీ మెత్త మెత్తని garelu. garelu మెత్తగా రావడం ఎలాగో చేసి చూపించబోతున్నాను మీకు ఈరోజు. అది ఎలాగో ప్రాసెస్ చూసేద్దాం. ఒక బౌల్ తీసుకొని పొట్టు మినపప్పు వేసుకొని అందులో వాటర్ పోసుకొని బాగా 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. మినపగుండ్లైనా తీసుకోవచ్చు పొట్టు లేకుండా, కానీ పొట్టు హెల్దీ అంటారు కదా, అందుకని నేను అప్పుడప్పుడు పొట్టుతో వాడతాను. వాష్ చేసుకున్న తర్వాత మరలా వాటర్ వేసి ఒక 4 అవర్స్ మూత పెట్టి పక్కన పెట్టేసుకుంటే మనకి పొట్టు అంతా క్లీన్ చేసేసుకొని మనం మిక్సీ జార్లో మిక్సీ చేసేసుకోవాలి. ఈ మిక్సీ చేసిన పప్పులో మనం కొద్దిగా ఆయిల్ వేసుకొని సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. చాలామంది కుకింగ్ సోడా వేస్తారు, అలా చేస్తే గుల్ల వచ్చేస్తుందండి. అలా రాకుండా లోపలంతా వైట్గా ఫిల్లింగ్ ఉంటుంది అనమాట. ఇలా చేసుకుంటే మెత్తగా ఉంటాయి. మనం మిక్సీ చేసుకున్న ఈ బ్యాటర్ని 2 పార్ట్స్గా డివైడ్ చేసుకుందాం. ఒక పార్ట్లో ఏం చేస్తానంటే నేను తెల్లని నువ్వులు తీసుకున్నాను, అవి వేస్తున్నాను అనమాట. వేరే బౌల్లో నానబెట్టిన మినపప్పు కొంచెం పక్కన పెట్టి అది వేస్తున్నాను. ఇలా బాగా కలుపుకొని గారెలు వేసుకుంటే మనకి తినేటప్పుడు చక్కగా పంటికి తగిలి చాలా బాగుంటుంది. చూడ్డానికి అంతగా కనిపించవు కానీ నువ్వులు మినపప్పు తినేటప్పుడు బాగుంటుంది. నువ్వులు మినపప్పులతో ఇలా రెడీ చేసుకున్న బ్యాటర్ని పక్కన పెట్టుకుని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులో మనం గారెలకి వేయించడానికి సరిపడా ఆయిల్ పోసుకోవాలి.
ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ని మనం తగ్గించేసుకుందాము.
ఇలా చేయి తడుపుకుంటూ గారెలు వేసుకోవాలి. ఈ రెండు నేను అరిచేతి తడి చేసుకుని వేసానండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి చక్రాల గరిటె ఉంటుంది కదా, దాన్ని బోర్లించి తడి చేసుకుంటూ మనం ఇలాగ గారెలు వేసుకోవాలి. గారెలు చాలామందికి తెలుసండి, కానీ నేను ఎందుకు చేశానంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళ కోసము మరలా బ్యాచిలర్స్ కోసం చేసి చూపిస్తున్నాను అన్నమాట. వాళ్ళకు కూడా చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చూపిస్తున్నాను. ఇలా చక్కగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. వేరే ప్రాసెస్ కూడా చూద్దాము. అది ఎలాగంటే సిల్వర్ ఫాయిల్ ఉంటుంది కదా, మనకి ఫాయిల్ తీసుకున్నాను, అది కూడా తడి చేసుకుని ఇలా వేస్తున్నాను. సిల్వర్ ఫాయిల్ మనకి ఇంట్లో అందుబాటులో లేకపోతే మనం పాల ప్యాకెట్ మీద కూడా ఇలాగే తడి చేసుకుంటూ వేసుకోవాలి. చాలా ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట. ఇందులో నేను ఆనియన్స్ కానీ అలాంటివి ఏమీ వేయలేదండి, ఎందుకంటే నేను ఒక స్వీట్ ఐటమ్ అనమాట ఇది. అంటే గారెలు చేసి దాన్ని ఒక స్వీట్లో మనం అద్దుకుని తినాలి. చూడండి, మినపప్పు నువ్వులు కనిపించట్లేదు కానీ మనకి తినేటప్పుడు బాగా తగులుతాయి అన్నమాట పంటికి.
ఒక బౌల్లో చెరుకు పాకం అని మన గోదావరి జిల్లాలో బాగా ఫేమస్ అండి. చెరుకు రసంతో పాకం చేస్తారనమాట. అది చాలా టేస్ట్గా ఉంటుంది. garelu అందులో ముంచుకొని తినడం వలన చాలా ఎంజాయ్ చేస్తాము. అది అందుబాటులో లేకపోతే మనం బెల్లం పాకం కూడా చేసుకుని ఇలా తినొచ్చు. కానీ చెరుకు పాకం అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి తెలంగాణలో అటు సైడ్ తెలియదు కానీ వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరిలో బాగా ఫేమస్ అనమాట.
హాట్ కావాలంటే మనం పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ వేసుకోవచ్చు. స్వీట్ కావాలనుకుంటే మనం ఇలా రకరకాలుగా తీసుకోవచ్చు.
ఈ గారెలు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.